పహల్గామ్ ఉగ్రదాడి ఘటన తర్వాత భారత్ నుంచి ప్రతీకార దాడి తప్పదని పాకిస్తాన్ భయపడుతోంది. ఈ నేపథ్యంలో భారత్తో సరిహద్దు కలిగిన గ్రామాలను పాక్ ఖాళీ చేయించిందా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. అంతర్జాతీయ సరిహద్దు వద్ద పాకిస్తాన్ గ్రామాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా భయంకర నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. అక్కడ ఎలాంటి కార్యకలాపాలు కూడా జరగటం లేదు. ప్రజలు కూడా కనిపించట్లేదు.
పహల్గాం ఘటన తర్వాత జమ్మూలోని అంతర్జాతీయ సరిహద్దుకు ఆవలి వైపు ఉన్న పాకిస్తాన్ గ్రామాల్లో భయంకర నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. పాక్ గ్రామాల్లో ఎలాంటి కార్యకలాపాలు జరగడం లేదని, తమకు ఎవరూ కనిపించడం లేదని భారత పౌరులు చెబుతున్నారు. గతంలో తాము అంతర్జాతీయ సరిహద్దు సమీపానికి వెళ్లినప్పుడు పాకిస్తాన్ వైపు ప్రజల కార్యకలాపాలు కనిపించేవని, ఇప్పుడు తమకు ఎవరూ కనపడలేదని జమ్మూ ప్రాంత ప్రజలు తెలిపారు.
अभी जब का पहलगाम में ये जो कांड हुआ ना, उस दिन की हमें कोई आवाज नहीं दिखाई दी, ना सुनाई दी, ना उनका कोई बच्चा दिखाई दिया, ना कोई बुजुर्ग, और ना जो सब्जी वाले जो सब्जी बेचने आते हैं वो उनकी आवाज भी नहीं आ रही। पहले हमें जाते थे बॉर्डर के, उनके लोग भी बॉर्डर पे दिखाई देते थे, अभी नहीं दिखाई दी उस दिन के।
तो क्या लगता है कि इन्होंने अपने गांव खाली करा दिए?
हाँ सर, यही लगता है। बुजुर्ग होंगे थोड़े बहुत उनके, बाकी तो कोई बच्चा नहीं दिखाई दिया हमें। हम जीरो लाइन पे कल भी गए थे मशीन लेके गेहूं काटने के लिए, तो उनका तो हमें कोई बुजुर्ग दिखाई दिया बिरला बिरला, बाकी और कोई नहीं दिखाई दिया।
पहले और अब में कितना फर्क दिख रहा है?
बहुत फर्क है सर।
పాకిస్తాన్ గ్రామాల్లో తమకు కనిపిస్తోన్న భయంకర నిశ్శబ్దం గతంలో ఎప్పుడూ తాము చూడలేదని భారత పౌరులు చెబుతున్నారు. గతంలో తమకు ప్రతిరోజు పాకిస్తాన్ గ్రామాల్లోని మసీదుల నుంచి ప్రార్థనలు వినిపించేవని, ఇప్పుడు అవి కూడా వినిపించడం లేదని తెలిపారు. పాకిస్తాన్ గ్రామాల్లోని పొలాలు సాధారణంగా పంట కాలంలో కార్యకలాపాలతో సందడిగా ఉండేవని, ఇప్పుడు అక్కడ మనుషులెవరూ కనిపించడం లేదని వెల్లడించారు.
अजान तो होती थी पहले 5 वक्त, जब अजान देते हैं वो तो साथ ही उनका गाँव है। तो अभी तो यहाँ पर कोई आवाज़ नहीं आ रही, ना ही कोई दिखाई दे रहा। 2 दिन से उन्होंने अपनी कटाई कटुई कर ली है। हमारी कटाई आज का दिन है, आज हमारी भी खत्म हो जाएगी।
భారత్ పాక్ అంతర్జాతీయ సరిహద్దుకు రెండు వైపులా స్థానికుల మధ్య సంబంధాలు సాధారణంగానే ఉండేవి. వారు తరచుగా తమ పశువులను మేపడానికి కలిసి వెళ్లేవారు. అయితే పాకిస్తాన్ను ఇకపై నమ్మలేమని జమ్మూ ప్రాంత ప్రజలు చెబుతున్నారు.
ये सब देखा है, पहले अमन मान था, वो भी पशु चराते थे, हम भी चराते थे, वो भी नाले में पशुओं को नहलाते थे, हम भी नहलाते थे अरमान से, कोई कुछ नहीं। उसके बाद जो है 65 के बाद जब जी सिंह धरसम मरे हैं, उसके बाद बस ये दौड़ा दौड़ी है, वो गोली चला देते हैं, कुछ है। हमने तो दौड़ा दौड़ी के देखी है भाई।
तो पाकिस्तान पे क्या विश्वास कर सकते हैं?
नहीं, बिल्कुल नहीं है। इसको मुंह तोड़ जवाब देना चाहिए।
పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందనే భయంతో సరిహద్దు గ్రామాలను దాయాది దేశం ఖాళీ చేయించిందా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి.